Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందండి. న్యూ కేటగిరీ విభాగంలో మంచి బహుమతులను సాధించి, అలాగే ఓల్డ్ కేటగిరీలో మంచి బహుమతులను సాధించి, సీనియర్స్ విభాగంలో ఈ మధ్య కాలంలో సీనియర్స్ విభాగంలో కూడా మంచి బహుమతులను కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తల షెడ్ అయితే మీకు పరిచయం చేస్తున్నానండి. శ్రీ కాశీనాయన స్వామి మరియు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో MVSR bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయిపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి గిత్తల షెడ్ అయితే చూపించడం జరుగుతుందండి. ముందుగా వారు ఎద్దులు ఎక్కించుకొని వెళ్ళే లారీ అండి. పందానికి వెళ్ళే ముందు లారీ ఎద్దులను ఎక్కించుకొని వెళ్ళే లారీ అండి. ఎద్దులు కూడా ఇక్కడే ఎక్కిస్తారు, చూడొచ్చండి. వాళ్ళ ఎద్దుల దగ్గర ఉండే మనిషి అండి. ఉదయం సాయంకాలం పూట బయట కట్టేసే ప్లేస్ ఇది. అలాగే వారు వంట చేసుకునే ప్లేస్, ఎద్దులకు దానాలు ఉడకబెట్టుకునే ప్లేస్ ఇది. అలాగే వారి దగ్గర ఏ ఏ గిత్తలు ఉన్నాయో చూద్దాం, చూడండి. ముందుగా ఈ గిత్త పేరు వచ్చేసి దక్ష అండి. ఈ గిత్తను న్యూ కేటగిరీ విభాగంలో కొన్నాడు. ఈ గిత్తను కొన్న ప్లేస్ వచ్చేసి పుల్లూరు కిరణ్ దగ్గర నుండి కొనుగోలు చేశారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె వారు. న్యూ కేటగిరీ విభాగంలో కొన్న తర్వాత న్యూ కేటగిరీ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి మొదటి బహుమతులు సాధించింది. అలాగే ఓల్డ్ కేటగిరీ విభాగం కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి చాలా చోట్ల మొదటి బహుమతులు సాధించిందండి. అలాగే ఈ మధ్య కాలంలోనే సీనియర్స్ విభాగానికి కూడా ఎక్కడం జరిగింది ఈ గిత్తను. సీనియర్స్ విభాగంలో కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుంది.
ఏడు చోట్ల బాగుంది. సీనియర్లో కొద్దిగా వరల్డ్లో ఫస్ట్.
ఈ గిత్త సీనియర్స్ విభాగంలో మొత్తం ఏడు చోట్ల పాల్గొందండి. 7 చోట్ల కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి వెళ్ళిన చోట మంచి బహుమతులనే కైవసం చేసుకుంటూ వచ్చింది. 7 చోట్ల కూడా మంచి బహుమతులనే కైవసం చేసుకుంది. అలాగే ఈ యొక్క గిత్తకు న్యూ కేటగిరీ కానివ్వండి, ఓల్డ్ కేటగిరీలో విభాగం కానివ్వండి, జత మీద ఆడిన గిత్త అండి ఈ గిత్త.
ఈ గిత్త పేరు ధర్మ అండి. ఈ గిత్తను మూల్య నారాయణ రెడ్డి గారు నాగాపల్లి వారి దగ్గర నుండి కొనుగోలు చేశారు. ఆ రోజు 6 పనుల విభాగం అయిపోయిన తర్వాత ఈ గిత్తను కొనుగోలు చేయడం జరిగింది. 6 పనులలో కూడా ఈ గిత్త చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చిందండి వాళ్ళ దగ్గర. తర్వాత ఆ రోజు పళ్ళు కలిపిన తర్వాత మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు కొనుగోలు చేయడం జరిగింది. కొన్న తర్వాత ఈ జత మీద న్యూ కేటగిరీలో కానివ్వండి, ఓల్డ్ కేటగిరీ విభాగంలో కానివ్వండి, చాలా చోట్ల మొదటి బహుమతులు సాధించాయి. ఈ గిత్త లక్ష్మణుడు అండి. ఈ గిత్తను కూడా మూల్య నారాయణ రెడ్డి గారు నాగేపల్లి వారి దగ్గర నుండి రీసెంట్గా ఈ మధ్య కాలంలోనే కొనుగోలు చేశారండి. కొనుగోలు చేసిన న్యూ కేటగిరీ ఆడుతున్న గిత్తను డైరెక్ట్గా సీనియర్స్ విభాగం ఎక్కడం జరిగింది. ఈ గిత్త నుండి దిగిన మొదటి పందెంలోనే సీనియర్స్ విభాగంలో రెండో బహుమతిని సాధించిందండి. న్యూ కేటగిరీ విభాగం అనగా ఈ సంవత్సరం ఆడుతున్నదండి గిత్త. న్యూ కేటగిరీ విభాగం ఈ సంవత్సరంలో ఆడుతున్నటువంటి గిత్తను సీనియర్స్ విభాగానికి ఎక్కడం జరిగింది. ఈ గిత్తను సీనియర్స్ విభాగంలో కమలాపురంలో రెండో బహుమతి సాధించిందండి. ఈ గిత్త పేరు లక్ష్మణుడు అండి. చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుంది సీనియర్స్ విభాగంలో. న్యూ కేటగిరీ ఆడుతున్న గిత్తను డైరెక్ట్గా ఓల్డ్ కేటగిరీ కానివ్వండి, జూనియర్ కానీ సబ్ జూనియర్ కానీ ఎటువంటి సైజులు లేకుండా డైరెక్ట్ సీనియర్స్ ఎక్కడం జరిగింది ఈ గిత్తను. ఈ గిత్త కూడా ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చిందండి. ఈ గిత్త వివరాల్లోకి వెళ్తే తిరుమల శ్రీకృష్ణ యాదవ్ గారి దగ్గర నుండి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు కొనుగోలు చేశారు. సీనియర్స్ విభాగంలో ఉందండి ఈ గిత్త ప్రజెంట్ అయితే. సీనియర్స్ విభాగంలో కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుంది.
మన కాడికి వచ్చినప్పుడు 8 బొమ్మలు.
ఈ గిత్త వీళ్ళ దగ్గరికి వచ్చినాక మొత్తం 8 చోట్ల పాల్గొందండి సీనియర్స్ విభాగంలో. సీనియర్స్ విభాగంలో పాల్గొన్న ప్రతి చోట రెండో బహుమతి, మూడో బహుమతి కైవసం చేసుకుంటూ వచ్చింది. చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చిందండి. ఈ గిత్త పేరు భీముడండి. ఈ గిత్తకు వారు పెట్టిన పేరు, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు పెట్టిన పేరు భీముడండి. సీనియర్స్ విభాగంలో చాలా మంచి ప్రదర్శన ఇస్తూ వస్తున్నటువంటి గిత్తలండి ఇవి. భీముడండి ఈ గిత్త పేరు.
ఈ గిత్త దేవరండి. ఈ గిత్తను బుక్కాపురం నాగరాజు గారి దగ్గర నుండి కొనుగోలు చేశారు. న్యూ కేటగిరీ విభాగం అయిపోయిన తర్వాత న్యూ కేటగిరీలో కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చిందండి బుక్కాపురం నాగరాజు గారి దగ్గర ఉన్నప్పుడు. ఆ గిత్తను వీరు కొనుగోలు చేయడం జరిగింది. MVSR bulls Marthala Venkata Subbareddy గారు కొనుగోలు చేయడం జరిగింది. వీరు కొన్న తర్వాత ఓల్డ్ కేటగిరీ విభాగానికి వేయడం జరిగిందండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతులను కైవసం చేసుకుంది. సీనియర్స్ విభాగంలో ఈ మధ్య కాలంలోనే దిగిందండి. సీనియర్స్ కూడా సీనియర్స్ విభాగంలో ఈ గిత్త కూడా రెండో బహుమతిని కైవసం చేసుకుందండి. సాధించిన ప్లేస్ వచ్చేసి కడప జిల్లా కాశీనాయన మండలం ఓబులాపురం గ్రామంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్న ఈ గిత్త MVSR bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. వీటి దగ్గర మొత్తం 5 గిత్తలు ఉన్నాయి. 5 గిత్తలు కూడా మంచి కాంపిటీషన్ ఇచ్చేటువంటి గిత్తలండి. 5 గిత్తలు కూడా సీనియర్స్ గిత్తలే. సీనియర్స్ విభాగంలో మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్తలను 5 గిత్తలను పెంచి పోషిస్తున్నారండి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు. మొత్తం 5 గిత్తలు ఉన్నాయండి. 5 గిత్తలు కూడా మంచి కాంపిటీషన్ ఇచ్చేటువంటి గిత్తలండి. 5 గిత్తలు కూడా సీనియర్స్ విభాగంలో ఉన్నాయి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Thank you friends, thank you for watching, thank you.